కేంద్ర మంత్రి కిషన్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పదిహేడు గ్రామాలకు. అంతేకాకుండా ఫోన్స్ వాళ్ళ కనెక్టివిటీ ఉండదు, కారణము మొబైల్ టవర్స్ లేవు. అటువంటి గ్రామాలలో ఈరోజు ఒక్కరోజే ఐదు వందల మూడు గ్రామాలకు ఈ టవర్స్ ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. మూడు వందల అంగన్వాడీ స్కూల్స్ మంజూరు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యం కోసం, ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో అనేక రకాల అనారోగ్యాలు వస్తాయి, కానీ వాళ్ళకు తెలియదు, ఏం రోగమో తెలియదు, హార్ట్ అటాక్ అంటే ఏంటో తెలియదు, క్యాన్సర్ అంటే ఏంటో తెలియదు, కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఏంటో తెలియదు. కానీ ఏదో చెట్ల మందు తాగుతారు. వాళ్ళ సగటు వయస్సు ఏదైతే ఉన్నదో జీవితకాలం కూడా తక్కువగా ఉంటుంది. అందుకే ఈరోజు వాళ్లకు సంవత్సరానికి ఐదు వేల లక్షల రూపాయల ఏ ప్రైవేట్ హాస్పిటల్లోనైనా ట్రీట్మెంట్ పొందేటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డులు ఈరోజు మరి సుమారు ఎనభై మూడు వేల ఆయుష్మాన్ భారత్ కార్డులు ఈరోజు దేశమంతా ఇస్తా ఉన్నామన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డు కానీ సుమారు పదివేల మందికి ఈరోజు భూములకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం. ఇదంతా కూడా గత నలభై రోజులుగా ఈ ఆఫీసర్స్ అందరు ఇక్కడ తిరిగి ఈ రకమైనటువంటి గ్రామాలకు వెళ్ళి మరీ సుదూరమైనటువంటి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి గ్రామాలలో ఇవన్నీ కూడా ఈరోజే ఇవ్వడం జరుగుతూ ఉంది. వచ్చేటువంటి రోజుల్లో ఒక కార్యాచరణ ప్రణాళిక, టైం బాండ్ ప్రోగ్రాం కింద ఈ యొక్క ఆదివాసీ గ్రామాలకు నేరుగా ఇవన్నీ కూడా సౌకర్యాలు పొందాలి. నేను చెప్పినటువంటి ఆధార్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు, ఆయుష్మాన్ భారత్ కార్డు లేకపోతే ఆయుష్మాన్ భారత్ కార్డు, రోడ్డు లేకపోతే రోడ్డు, కరెంటు లేకపోతే కరెంటు, మంచినీటి సౌకర్యం లేకపోతే మంచినీటి.